ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్ కి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏ నదికి పుష్కరాలు రాబోతున్నాయి, పుష్కర స్నానం మనము ఏ తేదీ నుంచి ఏ తేదీ లోపు ఆచరించవచ్చు, పుష్కర స్నానం ఎలా చేయాలి, ముఖ్యంగా చేయవలసిన దానాలు ఏమిటి, పుష్కర స్నానము ఎందుకు చేయాలి, పుష్కర స్నానం చేయటం వలన కలిగే ఫలితాలు ఏమిటి అన్న పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా నదికి పుష్కరునికి ఉన్న సంబంధం ఏంటో తెలుసుకుందాం. పుష్కరము అంటే పోషించేది పుష్కరము అని అర్థము. నదీ స్నానాలలో పుష్కర స్నానం శ్రేష్టమైనది. నీరు నారాయణ స్వరూపము కనుక ఆయన స్పర్శ చేత మనకున్న పాపాలు అన్నీ తొలగిపోతాయని హిందువులు విశ్వసిస్తారు. నీటికి దాహార్తి తీర్చటము, శుభ్రపరచటము అనే బాహ్య శక్తులతో పాటుగా వేద్యం, మార్జనం అనే ఆంతరంగిక శక్తులు ఉన్నాయని వేదం వివరిస్తోంది. వేద్యం అంటే నదిలో మూడుసార్లు మునక వేయటం వలన తెలిసి తెలియక చేసే పాపాలన్నీ తొలగిపోతాయి. మార్జనం అంటే నీటిని చల్లుకోవటం, అనగా సంప్రోక్షణ చేయటం. దీనివలన ద్రవ్యశుద్ధి జరుగుతుందని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒక్కసారిగా భారతదేశంలోని పన్నెండు ముఖ్యమైన నదులకి పుష్కరాలు వస్తాయి. ఈ నదులు ఒకటి కృష్ణ, రెండు కావేరి, మూడు భీమావతి, బ్రహ్మపుత్ర, తుంగభద్ర, సింధు నది, ప్రణీత నది, గంగా నది, నర్మదా నది, సరస్వతీ నది, యమునా నది, గోదావరి నది. బృహస్పతి అనగా గురుగ్రహం. సంవత్సరానికి ఒక్కసారి చొప్పున తిరుగుతూ ఉంటాడు. బృహస్పతి ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే ఆఖరున మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తాయి. ఇదే విధంగా ఈ సంవత్సరానికి అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అందుచేత ఈ సంవత్సరానికి రేవా నది అనగా నర్మదా నదికి పుష్కరాలు రానున్నాయి. బృహస్పతి ఆ రాశిలో ఉన్నంత కాలం ఆ నదికి పుష్కరంలో ఉన్నట్టే. పుష్కర కాలము సాధారణంగా ఒక సంవత్సరం పాటు ఉంటుంది. పుష్కర కాలంలోని పన్నెండు రోజులు, మొదటి పన్నెండు రోజులు ఆది పుష్కరాలు అని, చివరి పన్నెండు రోజులని అంత్య పుష్కరాలని పిలుస్తారు. ఈ మొదటి చివరి పన్నెండు రోజులు మరింత శక్తివంతమైనవి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నర్మదా నదికి పుష్కరాలు రాబోతున్నాయి. అవి ఏ రోజు నుంచి ప్రారంభమయ్యి ఏ రోజుతో ముగుస్తున్నాయి అంటే శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసం, బహుళ అష్టమి తిథి రెండు వేల ఇరవై నాలుగు మే నెల ఒకటవ తేదీ బుధవారము మధ్యాహ్నము ఒంటి గంటకి బృహస్పతి వృషభ రాశి యందు ప్రవేశించుట వలన నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమై వైశాఖ మాసం శుక్లపక్షం పంచమి తిథి రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండవ తేదీ ఆదివారం తోటి నర్మదా నది పుష్కరాలు ముగుస్తున్నాయి. అంటే నర్మదా నది పుష్కరాలు చైత్ర బహుళ అష్టమి రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటవ తేదీ బుధవారము బహుళ అష్టమి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ప్రారంభమై వైశాఖ మాసం శుక్లపక్షం పంచమి తిథి రెండు వేల ఇరవై నాలుగు మే నెల పన్నెండవ తేదీ ఆదివారం నర్మదా నది పుష్కరాలు ముగుస్తున్నాయి. పుష్కర స్నానం ఎలా చెయ్యాలి? స్నానం ఆచరించడానికి నియమాలు ఏమిటి? నదిలో దిగే ముందు చెప్పవలసిన శ్లోకం ఏమిటి అన్న విషయము ఇప్పుడు తెలుసుకుందాం. నదిలో దిగే ముందు చెప్పవలసిన శ్లోకము పిప్పలాద సముత్పన్నే కృత్యే లోక భయంకరి వృత్తికాంతే మాయాదత్తం ఆహారార్థం ప్రకల్పయ. అలాగే స్త్రీలు దిగే ముందు పిప్పలాద సముత్పన్నే కృత్యే లోక భయంకరి హరిద్రాతే మయ్య దత్త ఆహారార్థం ప్రకల్పయ అని చదవాలి. ముందుగా ఈ శ్లోకం చదువుకుంటూ గట్టు మీద ఉన్న మట్టిని తీసుకొని కొద్ది కొద్దిగా మూడు సార్లు నదిలో వేసి ఆ తరువాతనే నదిలోకి దిగాలి అని శాస్త్రం చెబుతోంది. అదే స్త్రీలు అయితే కనుక మట్టిని బదులుగా పసుపు కుంకుమలు వేయాలి, లేదంటే పుష్కర స్నానం చేసిన ఫలితము దక్కదట. దీనికి వెనుక ఒక కథ ఉన్నది. పురాణాల ప్రకారం పిప్పలాదుడు కౌశిక మహర్షి కుమారుడు. అతని కుమారుణ్ణి పోషించలేక ఒకరోజు అడవిలో వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. తల్లిదండ్రుల ప్రేమకి దూరమైన ఆ బాలుడు అక్కడ ఒక రావి చెట్టు నీడన తలదాచుకుంటూ ఉంటాడు. ఆ చెట్టు పళ్లను తింటూ అక్కడ దగ్గరలో ఉన్న చెరువులోని నీళ్లు తాగుతూ కాలం గడపసాగాడు. ఆ పిల్లవాడి పరిస్థితిని చూసి చలించిపోయిన నారదుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే ద్వాదశాక్షర మంత్రాన్ని ఉపదేశించి ఆ నామం నీ జీవితానికి వెలు వెలుగుని చూపిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. పిప్పలాదుడు అనుక్షణము ఆ మంత్రాన్ని జపిస్తూ మహర్షిగా మారిపోయాడు. ఆ తర్వాత పిప్పలాదుడిని కలిసిన నారద మహర్షి పిప్పలాదుడు సాధించిన తపోశక్తికి అభినందించాడు. పిప్పలాదుడు అతను కష్టాలు పడడానికి కారణం ఏమిటని నారద మహర్షి అడగగా శనిదేవుడే తను కష్టాలు పడటానికి కారణమని చెప్పగా అందుకు నారద మహర్షి ఆగ్రవేశాలతో శనిదేవుణ్ణి గ్రహమండలం నుంచి క్రిందికి లాగి బాల్యదశలో ఎవరిని పీడించవద్దని హెచ్చరిస్తాడు. ఇంతలో దేవతలంతా అక్కడికి చేరుకొని పిప్పలాదుడికి నచ్చజెప్పగా శాంతించి శనిదేవుడిని గ్రహ గ్రహమండలంలోకి ప్రవేశింప పెడతారు. అందుకు సంతోషించిన బ్రహ్మదేవుడు శనివారం రోజున ఎవరైతే పిప్పలాద మహర్షి నామాన్ని స్మరిస్తారో వారికి శని సంబంధితమైన దోషాలు బాధలు ఉండవని వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ తరువాత పిప్పలాద మహర్షి యజ్ఞం చేయగా యజ్ఞగుండం నుంచి కృత్య అనే రాక్షస భూతము ఉద్భవించింది. ఆ వెంటనే ఆకలి అంటూ అక్కడ ఉన్న దేవతలని మునులని తినివేస్తాననబోగా వెంటనే పరమశివుడు కల్పించుకొని నిన్ను తలుచుకోకుండా స్నానం చేసేవారి పుణ్యఫలంతో ఆకలి తీర్చుకో అని ఆజ్ఞాపించాడట. అందుకే పుణ్యనదీ స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకం చెప్పుకున్న తర్వాతనే స్నానం చెయ్యాలి. పుష్కర స్నానం ఆచరించేటప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు: ముందుగా ఇంటి వద్దనే స్నానం చేశాక మాత్రమే పుష్కర నదీ స్నానం చెయ్యాలి. సంకల్పపూరితమైనటువంటి పుష్కర స్నానం మాత్రమే ఆచరించాలి. నది దగ్గర పార్థివ శివలింగాన్ని అంటే మట్టి శివలింగాన్ని చేసి పూజ చెయ్యాలి. నది ఒడ్డున ఉన్న మట్టిని తీసుకొని శివలింగం చేసి పూజ చెయ్యాలి. నదీ స్నానాలతో తర్పణము, పిండ ప్రదానము, శ్రాద్ధ కర్మలు చేసి పితృలని సంతోషపరచి వారి దీవెనలు అందుకోవాలి. ఇలా చేస్తే పైనున్న పెద్దలు దీవెనలు అందుకోవటమే కాకుండా శుభప్రదం అని విశ్వసిస్తారు. మొదటి రోజున హిరణ్య శ్రాద్ధము, తొమ్మిదవ రోజున అన్న శ్రాద్ధము, పన్నెండవ రోజున ఆమ శ్రాద్ధము చేయటం మంచిదని ఋషులు చెప్పినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తున్నది. శ్రాద్ధ కర్మలు, ఉపనయనము వివాహమైన పురుషుడు తండ్రి మరణానంతరం మాత్రమే చేయాల్సి ఉంటుంది. స్త్రీలు సుమంగళిగా జీవితాంతం ఉండాలని కోరుకుంటూ పుష్కరాల సందర్భంగా నదీమ తల్లికి వాయనాలు సమర్పిస్తారు. ఇలా చేయటం వల్ల విఘ్నాలు దూరమై అన్ని విజయాలే చేకూరుతాయని విశ్వసిస్తారు. చీర, రవికలు బట్ట, గాజులు, పూలు, పసుపు, కుంకుమ, తాంబూలము, మెట్టలు ఇవన్నిటికీ పూజ చేసి నదిలోకి జార విడుస్తారు. తర్వాత బ్రాహ్మణ జంటకు, ముత్తైదువులకు వాయనాలు అందిస్తారు. వారు ఆశీస్సులను తీసుకుంటారు. ఇక పుష్కర స్నానంలో చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవి ఏమిటంటే, పుష్కరము జరిగే సమయంలో సంవత్సర కాలంలో నదీ సమీప ప్రాంతంలోని వారు వివాహాది శుభకార్యాలు చెయ్యరు. తప్పనిసరిగా చేయవలసి వస్తే వేరే ప్రాంతానికి వెళ్లి చేస్తారు. అలాగే పుష్కర స్నానాలు చేసే సమయంలో సబ్బును వాడి స్నానం చేయకూడదు. అలాగే షాంపూలను వాడి స్నానం చేయకూడదు. అలాగే ప్లాస్టిక్ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. పుష్కర సమయంలో చేసే స్నానం వలన, పిండ ప్రదానాల వలన కలిగే ఫలితము ఏమిటి అని అంటే, సూర్యోదయానికి పూర్వము చేసే స్నానం వలన కలిగే ఫలితం దక్కుతుంది. అలాగే వెయ్యి గోదానాలు చేస్తే వచ్చే ఫలితము లభిస్తుంది. అలాగే పిండ ప్రదానం చేయటం వలన అశ్వమేధ యాగం చేసినంత ఫలితము లభిస్తుంది. మధ్యాహ్న సమయంలో చేసే స్నానం వలన వాజపేయ యాగము చేసిన ఫలితము లభిస్తుంది.
అంతేకాదు, నదీ జలాలని సేవించటం వల్ల పాప ప్రక్షాళన జరుగుతుంది. నదీ జలాలలో స్నానం ఆచరిస్తే మాంద్యం, అలసత్వం మొదలైన శారీరక రుగ్మతలు నశిస్తాయి అని ఉపనిషత్తులు వివరిస్తున్నాయి. పుష్కర స్నానం వలన మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని బ్రహ్మాండ పురాణం తెలుపుతుంది. ఇటువంటి మహత్తు ఉన్నందువల్లే పుష్కరానికి అంత ప్రాధాన్యత. అంతేకాదు, పుష్కర స్నానానికి ఎంత ప్రాధాన్యత ఉన్నదో స్నానానికి కూడా అంతే ప్రాధాన్యత ఉన్నది. పుష్కరాలు పన్నెండు రోజులు ఒక్కో రోజు ఒక్కో దానాన్ని ప్రసిద్ధి చెంది ఉంది. నర్మదా నది పుష్కరాలు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఒకటి బుధవారం రోజున చేయవలసిన దానాలు: సువర్ణ దానము, రజిత దానము, ధాన్య దానము, భూదానము, అన్నదానము చెయ్యాలి. నర్మదా నది పుష్కరాలు రెండవ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే రెండవ తేదీ గురువారం. ఈ రోజున చేయవలసిన దానాలు వస్త్రదానము, లవణదానము, రత్నదానము, గోదానము చేయాలి. నర్మదా నది పుష్కరాలు మూడవ రోజున రెండు వేల ఇరవై నాలుగు మే మూడవ తేదీ శుక్రవారం. ఈ రోజున బెల్లము, అశ్వశాఖ ఫలదానము చెయ్యాలి. నర్మదా నది నాలుగవ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నాలుగవ తేదీ శనివారము. ఈ రోజున ఘృతం అంటే నెయ్యి దానం చెయ్యాలి. తైలం అంటే నూనె దానం చెయ్యాలి. క్షీరం అంటే పాలు, మధువు అంటే తేనె దానం చెయ్యాలి. చేయవలసిన దానము రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే ఐదవ తేదీ ఆదివారం. ఈ రోజున చేయవలసిన దానాలు ఎద్దులను దానం చేయాలి, హలం దానం చేయాలి, సకటం అంటే ఎద్దుల బండి దానం చేయాలి, ధాన్యం దానం చేయాలి, వ్యవసాయానికి సంబంధించిన వస్తువులను దానం చేయాలి. నర్మదా నది పుష్కరాలలో ఆరవ రోజు రెండు వేల ఇరవై నాలుగు మే ఆరు సోమవారం. ఈ రోజున ఔషధాలు దానం చేయాలి, కర్పూర దానం చేయాలి, చందనం, కస్తూరి దానం చెయ్యాలి. నర్మదా నది పుష్కరాలలో ఏడవ రోజు రెండు వేల ఇరవై నాలుగు మే ఏడు మంగళవారం. ఈ రోజున గృహదానము, మంచము, కుర్చీలు, పీట ఇలాంటి గృహోపకరణాలు దానం చేయాలి. నర్మదా నది పుష్కరాలు ఎనిమిదవ రోజు రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిది బుధవారం. ఈ రోజున అమావాస్య. ఈ రోజున చందనము, కందమూలాలు దానం ఇవ్వాలి. పుష్పమాలలు కూడా దానం చెయ్యాలి. నర్మదా నది పుష్కరాలు తొమ్మిదవ రోజు రెండు వేల ఇరవై నాలుగు మే తొమ్మిదవ తేదీ గురువారం. ఈ రోజున పిండదానము, దాసీదానము, కన్యాదానము, కంబళి దానం చేయాలి. నర్మదా నది పుష్కరాలు పదవ రోజు రెండు వేల ఇరవై నాలుగు మే పదవ తేదీ శుక్రవారం. ఈ రోజున చేయవలసిన దానాలు శాకం అంటే కూరగాయలు దానం చేయాలి, సాలగ్రామం దానం చేయాలి, పుస్తకాలు దానం చేయాలి. నర్మదా నది పుష్కరాలు పదకొండవ రోజు మే ఒకటి పదకొండవ తేదీ శనివారం. ఈ రోజున చేయవలసిన దానాలు గజదానం చేయాలి. నర్మదా నది పుష్కరాలు పన్నెండవ రోజు రెండు వేల ఇరవై నాలుగు మే పన్నెండవ తేదీ ఆఖరు రోజు ఆదివారం. ఈ రోజున చేయవలసిన దానం నువ్వులు దానాన్ని చెయ్యాలి.
నర్మదా నది ప్రవహించే ముఖ్య పట్టణాలు, దేవాలయాలు వివరాలు తెలుసుకుందాం. అమరకంటక్ ఆలయము, ఓంకారేశ్వర ఆలయము, చౌసత్ యోగిని ఆలయము, చౌబీస్ అవతార్ ఆలయము, మహేశ్వర ఆలయము, నేమార్ సిద్ధేశ్వర ఆలయము, భోజ్పూర్ శివాలయము. పన్నెండు జ్యోతిర్లింగాలలో ఓంకారేశ్వర్ ఒకటి మరియు నర్మదా నదిలో పవిత్ర స్నానం చేయటానికి ఆమ్రార్ కంఠ్ ఉత్తమమైన ప్రదేశం. అమర్కంటక్ ఆలయము నర్మదా నది మూలం వద్ద ఉన్న అమర్కంటక్ దేవాలయం అపారమైన మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఓంకారేశ్వర ఆలయం అందమైన ఘాట్లు మరియు దైవిక వాతావరణానికి ప్రసిద్ధి చెందిన ఓంకారేశ్వర ఆలయము సుదూర ప్రాంతం నుండి యాత్రికులను ఆకర్షిస్తుంది. చౌబీస్ యోగి ఆలయము నర్మదా ఒడ్డున ధ్యానం చేసిన ఇరవై నాలుగు మంది యోగులకు అంకితం చేయబడింది. చౌబీస్ అవతార్ ఆలయము ఈ ఆలయంలో విష్ణువు యొక్క ఇరవై నాలుగు అవతారాలను సూచించే విగ్రహాలు ఉన్నాయి. అమరేశ్వర ఆలయము నర్మదా నది ఒడ్డు ఉన్న అమరేశ్వర ఆలయము దాని నిర్మాణ వైభవం మరియు ఆధ్యాత్మిక వాతావరణానికి ప్రసిద్ధి చెందింది. నర్మదా సిద్ధేశ్వర ఆలయము శివునికి అంకితం చేయబడిన పవిత్ర క్షేత్రం. కోరికలు నెరవేరేలా భక్తులను అనుగ్రహిస్తుందని నమ్ముతారు. భోజ్పూర్ శివాలయము చారిత్రాత్మకమైన శివాలయము మరియు భారీ శివలింగానికి ప్రసిద్ధి చెందిన భోజ్పూర్ శివాలయం ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రము. నర్మదా నది అనేక ఘాట్లను కలిగి ఉంది. ఇక్కడ భక్తులు పవిత్ర ఆచారాలు మరియు పవిత్ర స్నానాలు చేస్తారు. కొన్ని ప్రముఖ ఘాట్లు: కోటితీర్థ్ ఘాట్, చక్రతీర్థ్ ఘాట్, గౌముఖ్ ఘాట్, భైరో ఘాట్, కేవల్ రామ్ ఘాట్, నగర్ ఘాట్, బ్రహ్మపురి ఘాట్, సంగం ఘాట్, అభయ్ ఘాట్. సాధారణంగా నర్మదా నది పుష్కరాల సమయంలో యాత్రికుల రద్దీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వసతి ముందుగానే ప్లాన్ చేసుకోండి. ఘాట్ల వద్ద అందించిన భద్రతా సూచనల్ని అనుసరించి మరియు పర్యవేక్షణ లేకుండా లోతైన నదిలోకి వెళ్లకుండా ఉండండి. తీర్థయాత్రల సమయంలో అనారోగ్యాల నివారణకి అవసరమైన మందులను తీసుకెళ్ళండి మరియు వ్యక్తిగత పరిశుభ్రతను పాటించండి. తీర్థయాత్రా స్థలాలకు మరియు బయటకి రవాణా చేయటానికి ఏర్పాట్లు చేయబడిన మరియు రద్దీగా ఉండే రోడ్లు మరియు ప్రజా రవాణా కోసం సిద్ధంగా ఉండండి. స్థానిక ఆచారాలు మరియు సంప్రదాయాలను గౌరవించండి మరియు దేవాలయాలు మరియు పవిత్ర స్థలాలలో దుస్తులు, కోడ్లు మరియు ప్రవర్తన నిబంధనలకు కట్టుబడి ఉండండి. నర్మదా నది పుష్కరాలకు సంబంధించిన పూర్తి వివరాలు వివరించానండి. తెలియని వారి కోసం ఈ విధంగా వివరించాను. తెలుసుకొని ఈ పుష్కరాలకి వెళ్తారని. ఇప్పుడు సమ్మర్ హాలిడేసే కదా, పిల్లలకి సెలవులు అవి ఉంటాయి కనుక ఆసక్తి గల వారు వెళ్ళాలనుకునే వాళ్ళు తప్పక వెళ్ళండి. అలాగే తగిన భద్రతలను పాటించండి. ఎండలు విపరీతంగా ఉన్నాయి కనుక ఎండలకి తగ్గట్టుగా మీరు మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోండి. అవకాశం ఉన్నవాళ్ళు, వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా వెళ్ళి పుష్కర స్నానాలు చేసి పునీతులుగండి. అలాగే మన సంస్కృతి సంప్రదాయాల్ని గౌరవిద్దాం. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా వస్తాయి. మా వీడియోలు మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.